ఎస్ మనం చూస్తున్న మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జేజేఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్లమెంట్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో డీకే అరుణపై కాంగ్రెస్ సిడబ్ల్యూసీ సభ్యులు చల్లా Vamshi Chand Reddy సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పదిహేను కోట్ల రూపాయలు ఇస్తేనే ఎంపీ స్థానానికి పోటీ చేస్తానని డీకే అరుణ పీసీసీ అంతర్గత సమావేశంలో అన్నారని వంశీ ఆరోపించారు. తను చెప్పిన మాట అబద్ధమని ఏ గుడిలోనైనా డీకే అరుణ చెప్పగలరా అని వంశీ సవాల్ విసిరారు. ఒకవేళ డీకే అరుణ పదిహేను కోట్ల గురించి మాట్లాడలేదని చెప్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటారని వంశీ అన్నారు. ఒకవేళ డీకే అరుణ దీనిపై స్పందించకపోతే డబ్బుల కోసం రాజకీయాలు చేసినట్లు ఒప్పుకోవాలన్నారు.
నేను ఇవాళ ఎవరైతే ఆ పోస్టర్ల మీద మరి నరేంద్ర మోడీకి దండం పెడుతున్నారో, రాముడికి దండం పెడుతున్నారో, కానీ వాళ్ళకి సూటిగా సవాల్ విసురుతున్నా. ఇవాళ నేను నీతిగా నిజాయితీగా ఉంటా, ధర్మాన్ని పాటిస్తా. నేను రాముడి సాక్షిగా ఇవాళ చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇవాళ ఏ అభ్యర్థి అయితే రాముడికో నరేంద్ర మోడీకో దండం పెడుతుందో ఆ అభ్యర్థి, ఆ పెద్ద మనిషి నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పిందా లేదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నిజమైన రాముడి భక్తురాలు మీరా నేనా ఇవాళ తెలుసుకుందాం మహబూబ్ నగర్లో. రాముడు అంటే ధర్మానికి మారుపేరు, నిజానికి మారుపేరు, నీతి నిజాయితీకి మారుపేరు. నేను చెప్తున్నది నిజమని నేను అంటున్నా, పేరు కూడా చెప్తున్నా. dk aruna గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, షబీర్ అలీ గారు, దామోదర్ రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, మన జిల్లాకు చెందినటువంటి సంపత్ కుమార్ గారు, చిన్నారెడ్డి గారు ఉన్న సమక్షంలో, మా అందరి సమక్షంలో నాకు పదిహేను కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను మీరు చెప్పినారా లేదా మహబూబ్ నగర్ ప్రజల ముందు నిజం చెప్పాలని నేను ఆ డీకే.